చాలా కీలకమైన అంశం టచ్ చేశారు. అంటే మొన్నటి వరకు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, మొన్న రామ మందిరం తర్వాత ప్రతిష్టాపన కార్యక్రమం జరిగిన తర్వాత ఆ ఒక భారతీయ జనతా పార్టీ ఒక భావజాలాన్ని, హిందుత్వాన్ని, లేదా సరే అక్షంతలు అనొచ్చు, లేకపోతే ఇంకొకటి అనొచ్చు, ఇంకో కార్యక్రమం అనొచ్చు, విపరీతంగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేసింది. కొంచెం కాంగ్రెస్ పార్టీకి అదేమైనా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉందా?
అంటే సి అన్న, అంటే the way of Rahul Gandhi గారి విజన్ ఏదైతుందో, సరే ఇనిషియల్గా నష్టం జరుగుతుందేమో, నేను జరగదు అని కూడా అంటలేను, బట్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కాదు అది.
ఓకే.
ఏదైతే భారతదేశ ప్రజలకి నష్టం కలిగే పరిస్థితిని మనం సృష్టించుకుంటున్నాం.
ఓ
ఎందుకంటే నేను అనేక మందితో కూడా మాట్లాడితే ఏంది కరెక్టే కదా మీరు హిందువులకు, అరే మేము హిందువులకి వ్యతిరేకం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాదు.
అవును అవును కాదు.
కాకపోతే మన సరే ఇవాళ మీరు అన్నట్టు BJP ఐడియాలజీ ప్రకారము ఇతర కమ్యూనిటీస్ సరే ముస్లిమ్స్ క్రిస్టియన్స్ వెళ్ళిపోతారు, సరే వీళ్ళు అన్న సక్సెస్ అయితే వెళ్ళిపోయారు, ఉత్త హిందువులే ఉంటారు. రేపు పొద్దున దేనివల్ల దేనిపైన రాజకీయం చేస్తారు అనుకుంటారు?
చేస్తారు.
మళ్ళీ ఆడొస్తుంది రాముని భక్తులు అడ్డం బొట్టు నిలుం బొట్టు, శివ భక్తులు మళ్ళీ డివైడ్, మళ్ళీ దాంట్లో కులాల వారీగా విభజించడం, మళ్ళీ కులాల బీసీలు అంటే మళ్ళీ అందులో మున్నూరు కాపు, గౌడు, ముదిరాజు, యాదవ్, మళ్ళీ యాదవ్లలో మళ్ళీ సబ్ డివిజన్, ఓసీలలో రెడ్డి అంటే రెడ్డిలో మళ్ళీ ముటాటి రెడ్డిలు, గుటాటి రెడ్డిలు, మళ్ళీ వెల్మలు అంటే వెల్మల్ల మళ్ళీ కొప్పు వెల్మలు, రాస వెల్మలు, సీమ వెల్మలు, పద్మనాయక వెల్మలు, మళ్ళీ ఎస్సీలలో అంటే ఎస్సీలో మళ్ళీ మాద మాదిగా డిఫరెన్షియేషన్, మళ్ళీ ఎస్టీలు అంటే లంబాడా కోయ.
మళ్ళా ఇట్లా
అంటే మనం ఇటువంటి ఉద్యమాలు చూస్తున్నాము.
అవును ఇప్పుడు జరుగుతున్నాయి.
అంటే ఈ విభజించి పాలించడాన్ని మనం ప్రోత్సహిస్తే divide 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 divide, రేపొద్దున ఇంత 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 చిన్న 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 చిన్నగా ఎవరి రాష్ట్రాలు వాళ్ళకి కావాలని కులాల వారీగా మా రాష్ట్రాలు విభజించాలని చెప్పి డివైడ్ అండ్ రూల్ అయిపోతుంది. డివైడ్ అండ్ రూల్ అయినప్పుడు ఏ రకంగా మనం తమిళనాడు కర్ణాటక మధ్యలో నీళ్ళ కోసం కొట్లాడుకుంటున్నామో రేపొద్దున భారతదేశం తన్నుక చస్తాం మనలో మనము.
కొట్టుకున్నారు.
ఇదే మన ప్రత్యర్థి దేశాలు ఏవైతున్నాయో మన పైన పోరాటం చేయాలనుకుంటున్న చైనా కానీ పాకిస్తాన్ కానీ ఈ దేశాలు అవే చూస్తున్నాయి.
ఈ గేమ్స్ అంటే
వీళ్ళు వీళ్ళు తన్నుక చస్తే అప్పుడు కదా మన రాజులు తన్నుకుంటే బ్రిటిషర్స్ ఎట్లయితే వచ్చి పరిపాలించిర్రో ఆ రకంగా దూకి మన పైన రాజ్యం వెళ్దామనే ప్రయత్నం చేస్తారు.
అలా దూకుదామని
దాన్ని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఒక విజన్ తోటి ఆలోచించి ఈ విద్వేషాన్ని చల్లార్చాలే, ప్రేమను పంచాలే అని కన్యాకుమారికి వెళ్ళి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర ప్రారంభించారు.
ఓ ఆపాలి. అవును.
మళ్ళీ ఇప్పుడు ఏదైతే సంబంధించి నార్త్ ఈస్ట్కి వెళ్ళి ప్రారంభించి బాంబే వరకు, ఏదైతే మణిపూర్కి వెళ్ళి ప్రారంభించి బాంబే వరకు భారత్ జోడో న్యాయయాత్రని రాహుల్ గాంధీ గారు కొనసాగిస్తారు.
స్టార్ట్స్ కొనసాగిస్తున్నారు. చాలా క్లియర్గా ఉన్నారు. అంటే జనరల్గా ఎవరు ఎవరు భావజాలాలు వారికి ఉంటాయి, కానీ ఆ భావజాలాలను చొప్పించడం అనేది ఇబ్బందికరమైనటువంటి అంశం అనేది అభిప్రాయం.
తప్పే కదా.
ఎస్, ఓకే సరే, అదొక సబ్జెక్టు. అసలు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఏంటి, ఎలా ఉండబోతుంది అసలు Telangana రాష్ట్రంలో ఉన్న 17 ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
17 రాష్ట్రాలలో సరే 17 పార్లమెంట్ సీట్స్ ఏవైతే ఉన్నాయో మన రాష్ట్రంలో ఉన్న 17 పార్లమెంట్ సీట్స్లో సరే 17కు 17 ఇవాళ మేము గెలుస్తామని చెప్తే నవ్వుకుంటారు, సరే ఏదో పొలిటికల్గా మాట్లాడి. Hyderabad ఒకటి కష్టంగా ఉంటుంది, అండ్ Hyderabad లో కొన్ని చేంజెస్ తీసుకొని రావాలి, ఆడ ఎంఐఎంని ధీటుగా ఎదుర్కోవాలంటే. మిగతా 16 పార్లమెంట్ స్థానాలు ఏవైతున్నాయో ఈ 16 పార్లమెంట్ స్థానాలలో యువత ప్రాబల్యం, అంటే యువత ఏ నిర్ణయం తీసుకుంటుందో వాళ్ళే గెలిచే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
సో తప్పనిసరిగా యువతకి ఇప్పుడు నేను మీకు ఏదైతే చెప్పినో, ఏ మెసేజ్ ఏదైతే ఇచ్చినో, నేను గెలిచిన రోజుకే నా ఐడియాలజీతో నేను క్లియర్గా ఉన్నాను ఫస్ట్ డేకి వెళ్ళి.
అవును అవును అవును, వర్క్ చేయటానికి.
సో ఈ కాన్సెప్ట్ ఒకసారి మేము గిన యువతలో ఇండల్జ్ చేయగలిగితే, యువతకి చెప్పగలిగితే, ఒక ప్రతినిధిగా నేను, నాతో పాటు నా ఉన్న శ్రేణులందరూ కూడా ఇవే విషయాలు పదే పదే చెప్తే వాళ్ళకు కూడా ఎక్కితే వాళ్ళు డిబేట్. ఒక్కసారి నేను చెప్పిన డిబేట్ క్షేత్రస్థాయిలో గిన ప్రారంభం అయిందనుకోండి, అది ఆటోమేటిక్గా నైట్ నైట్ టిల్ట్ అయిపోతుంది.
అయితే టర్న్ అయిపోయింది. వాళ్ళు తీసుకెళ్ళటం, మెసేజ్ తీసుకెళ్ళటం ఇంపార్టెంట్.
ఆ మెసేజ్ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాను. 100% దీంట్లో సక్సీడ్ అవుతాము. ఏదైతే రేవంత్ రెడ్డి గారు నాకు ఇచ్చిన టాస్క్, నా కులాన్ని మొత్తం, నా యువ కులాన్ని మొత్తం, 60% జనాభా ఉన్న నా యువ కులం మొత్తము కాంగ్రెస్ పార్టీ వైపు, అంటే మా కోసం, మా భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేది, అంటే మా యువ భవిష్యత్తు కోసము, మా యువ భవిష్యత్తు కోసము కాంగ్రెస్ పార్టీని 16 పార్లమెంట్ సీట్లో గెలిపించే ప్రయత్నంలో బల్మూరి వెంకట్ నా వంతు పాత్ర, క్రియాశీలక పాత్ర.
ఎస్, యువత కోసం. ఓ
రేపొద్దున ఆ పాత్రని కేంద్ర రాష్ట్ర నాయకత్వం గుర్తించే విధంగా నేను పోషిస్తాను.
ఓకే.
ఆల్రెడీ అది ప్రారంభించిన నేను మహబూబ్నగర్ పార్లమెంట్ వంశీచంద్ రెడ్డి గారి దగ్గర ఎన్ఎస్ఓ శ్రేణులతో రివ్యూ పెట్టినాను.
ఓ స్టార్ట్ అయిపోయింది, గ్రౌండ్కి వెళ్ళిపోయారు.
ఆల్రెడీ మా వర్క్ అనేది నేను స్టార్ట్ చేయడం జరిగింది, స్టార్ట్ చేసినాను.
ఓకే.
అది ఎమ్మెల్సీ వెంకట్గా కాదు, ఎన్ఎస్ఓ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్గా
ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడు. ఓకే. ఎమ్మెల్సీ వెంకటకి ఇంకో బాధ్యతలతో ఉన్నాయి. అది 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 ప్రభుత్వంతో కూడినటువంటి బాధ్యత, ఇది రాజకీయ బాధ్యతలు.
అది చేస్తాను. ఆ బాధ్యత, ఆ బాధ్యత, ఈ బాధ్యత, ఈ బాధ్యతే.
ఓకే.